హాయ్ హలో అందరికీ అందరికీ కొంచెం లేట్గా అయినా సరే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అయితే నేను part one and part two చేసా కదా, six A M to six P M routine. ఇది పార్ట్ త్రీ అనమాట. చిన్న క్రాఫ్ట్ అయితే చేస్తున్నాను వరలక్ష్మి వ్రతంకి, ఏనుగులకి. అండ్ అది నేను సపరేట్ వీడియోలో పెడతాను. అండ్ పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు, అది పూర్తి కాలేదు క్రాఫ్ట్, అది నేను నెక్స్ట్ డే మిగతా అది చేద్దామనేసి వదిలేశాను. ఇంకా పిల్లలు వచ్చారు, వాళ్ళకి స్నాక్స్ ఏమైనా పెట్టాలి కదా అని. పిల్లలు ఏంటంటే రోజు ఇంట్లో స్నాక్స్ స్నాక్స్ అయినా చాలా చల్లగా ఉంది బయట, నాకు వేడి వేడిగా హాట్ హాట్గా ఏమైనా తినాలని చాట్ తిందాము అని రోహిత్ గొడవ చేశాడనమాట. సో సరదాగా అలా బయటికి వెళ్ళి వద్దామనేసి అనుకుంటున్నాము.
బయట
ఫుడ్ అయితే చాలా తక్కువే తింటాము, పిల్లలకి అలా అలవాటు కూడా చేయకూడదు. అంటే ప్రతిసారి ప్రతిరోజు బోండాలు బజ్జీలు అవన్నీ చాలా తక్కువ అనమాట, కొంచెం రేర్గానే తింటాం. అంటే మ్యాక్సిమం టూ వీక్స్కి ఒకసారి అలా అలా మాత్రం అయితే ఆర్డర్ చేసాము.
సో చాట్
వాళ్ళు ఇచ్చిన తర్వాత పార్సిల్ కట్టించుకొని ఇంకా వెళ్తాము. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ప్లాస్టిక్ స్పూన్స్ ఇస్తారు, వేడి వేడి చాట్ ఆ ప్లాస్టిక్ స్పూన్లో ఎందుకు తిన్నాం అనేసి ఇంటికి తీసుకొని వెళ్ళి తింటామన్నమాట, స్పూన్స్ మార్చుకొని.
అండ్
ఫైనల్గా ఇంటికి వచ్చి చాట్ తినేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయిపోయింది. మీకు మంచి ఇమ్యూనిటీ బూస్టింగ్ లడ్డు అయితే చూపిస్తాను. మోస్ట్లీ చిన్నప్పుడు మన అమ్మలు కూడా చేసేవాళ్ళు ఇది. ఈ లడ్డు అయితే పెద్దవాళ్ళకు మోకాళ్ళ నొప్పులు వస్తాయి కదా, దాన్ని కూడా తగ్గిస్తాయి. అండ్ చిన్నపిల్లల జ్ఞాపక శక్తిని పెంచుతాయి. అండ్ చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. పిల్లల్లో బలం కూడా పెరుగుతుంది, ముఖ్యంగా ఎముక బలం బాగా పెరుగుతుంది అనమాట ఈ లడ్డుతో. మరి ఎలా చేయాలో చెప్పమంటారా? అదేం లేదండి, నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పు నువ్వులు తీసుకుంటున్నాను. ఫస్ట్ వన్ కప్ నువ్వులు వేసి చిన్న మంట మీద అనమాట, చాలా చిన్న మంట మీద స్లోగా అవి చిట్టపట అనే వరకు కొంచెం ఓపిక్గా నువ్వుల్ని వేయించాలి.
నేను
ఇది థర్డ్ టైం చేస్తున్నా కాబట్టి మీకు ఒక చిన్న జాగ్రత్త చెప్తాను. నువ్వులు చిన్నగా ఉంటాయి కదా, స్లో ఫ్లేమ్ మీద అంటే చిన్న ఫ్లేమ్ మీదే స్లోగా వేయించుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టి త్వరగా అయిపోవాలని చేయొద్దు, ఎందుకంటే కొద్దిగా మాడినా కూడా టేస్ట్ మారిపోతాయి అనమాట లడ్డూలు. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు టేస్ట్ మారాయి, సెకండ్ టైం చేసినప్పుడు చాలా బాగా వచ్చాయి. అండ్ ఇప్పుడు కూడా చాలా బాగా వచ్చాయి.
సో ఇలా
ఒక కప్పు నువ్వుల్ని చిన్న ఫ్లేమ్ మీద ఇలా రోస్ట్ చేసేసాను. సో ఇవి అంతా కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కప్పు నువ్వుల్ని మళ్ళీ ఇదే ప్రాసెస్లో వేయించాను. సరిగ్గా వేగుతాయో లేదా అనేసి అన్నీ ఒకేసారి కలపలేదనమాట. ఫస్ట్ ఒక కప్పు వేగించి తర్వాత మళ్ళీ ఈ హాఫ్ కప్ కూడా వేయించాను. అండ్ సో ఇవి కూడా వేగాక ముందు వేయించిన నువ్వులు ఉన్నాయి కదా, వాటిలోనే కలిపేశాను ప్లేట్లో. సో ఈ నువ్వుల్ని కూడా అదే ప్లేట్లో వేసేసి వీటిని ఆరిచ్చాక అంతలోపు మనము కొబ్బరి తీసుకోవాలి. కొబ్బరి ఎంత అంటే పావు కప్పు కంటే కొద్దిగా తక్కువ తీసుకున్నాను కొబ్బరి. దీన్ని కూడా సన్న మంట మీద ఇలా చిన్నగా వేయించాలి. అండ్ ఇవి కూడా వేగిన తర్వాత అవే నువ్వుల్లో వేసేయండి, ఎందుకంటే నువ్వులు కొబ్బరి కలిపే మనము గ్రైండ్ చేస్తాం. సో ఈ రెండు వేయించిన తర్వాత అప్పుడే పని అయిపోయింది అనుకోకండి, ఇంకొక పని కూడా ఉంది. ఇప్పుడు మనం కొబ్బరి ఎంత తీసుకున్నామో అంతే అమౌంట్ అంతే క్వాంటిటీలో వేరుశెనగ పప్పు కూడా తీసుకొని వాటిని సన్న మంట మీద వేయించి వదిలేయండి. దాన్ని మిక్సర్ జార్లో వేయద్దు. ఇప్పుడు మిక్సర్ జార్లో ఈ కొబ్బరి అంతా ఉంది కదా, దీన్ని ఫస్ట్ కొంచెం కొంచెం మెత్తగా నా మెదిగిన తర్వాత నువ్వులు వేసుకుందాం. ఎందుకంటే ఒకవేళ అన్నీ కలిపి వేస్తే అవి మెదుగుతాయో లేవో అనేసి ఫస్ట్ కొబ్బరి వేసాను. అండ్ ఫస్ట్ ఈ కొబ్బరి అంతా మెత్తగా మెదిగిన తర్వాత మనం ఈ నువ్వులు కూడా వేసేసుకుందాము.
అండ్ నువ్వులో చాలా ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం నెయ్యి వేసే పని కూడా లేదు. చూడండి ఎలా ముద్దగా వచ్చేసిందో. సో ఇప్పుడైతే మనము ఒక ఫుల్ కప్పు బెల్లం వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఒకవేళ సరిగ్గా మెదగట్లేదు, బెల్లం ఉండలు ఉండలుగా ఉందనుకుంటే కొంచెం కొంచెం క్వాంటిటీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను కదా, చూడండి. ఇంకా నెయ్యి కూడా వేసే పని లేదు.
ఇందాక
ఇందాక వేయించుకున్న వేరుశెనగ పప్పు కూడా లైట్గా క్రష్ చేసేసి వీటిలో కలిపేసాను అనమాట. అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది అనేసి. సో హెల్దీ లడ్డు అనమాట ఇది. ఈ మధ్య చాలామంది డ్రై ఫ్రూట్స్తో చాలా రకాలుగా లడ్డూలు చేస్తున్నారు. అంత కాస్ట్లీ కూడా కాదు, బట్ చాలా హెల్దీ ఇది. ఇంకా చెప్పాలంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రోహిత్కి అయితే చాలా నచ్చాయి అనమాట ఈ లడ్డూలు. అండ్ ఇదిగోండి ఫైనల్గా ఇలా ఉంటుందన్నమాట అవుట్పుట్. అక్కడక్కడ వేరుశెనగ పప్పులు కనిపిస్తూ చాలా బాగుంటుంది లడ్డు. టేస్ట్ టేస్ట్ మాత్రం బాగుంటుంది, లుక్స్ కంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మా రోహిత్కి అయితే నచ్చి టూ తినేసాడు అనమాట నేను చేస్తున్నప్పుడే.
బట్ రోజు.
రోజుకైతే ఒకటి చాలు, ఎక్కువైతే తినొద్దు, ఒకటి చాలండి. ఎందుకంటే నువ్వులు కదా, నువ్వులతో చేసింది కాబట్టి కొంచెం బాడీకి హీట్ ఉంటుంది కదా. ఈ వర్షాకాలంలో చాలా మంచిది ఈ లడ్డు తింటే. బట్ రోజుకి ఒకటైతే బెటర్, అంతకంటే ఎక్కువ తినొద్దు. పిల్లలకి ఇలాంటి లడ్డూలు అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే వాళ్ళకు లాంగ్ టర్మ్లో లాంగ్ టర్మ్లో అయితే చాలా బెనిఫిట్ ఉంటుందన్నమాట. త్వరగా మోకాలు నొప్పులు రాకుండా ఫ్యూచర్లో వాళ్ళు చాలా పెద్దయ్యాక అలా ఉంటుంది అని చిన్న ఆశ అనమాట. ఇదిగోండి నేనైతే పెద్ద పెద్ద లడ్డూలేమో రోహిత్కి చేశాను స్నాక్స్ బాక్స్లోకి, ఇలా చిన్న చిన్న లడ్డూలేమో నిహాన్ష్కి చేశాను స్నాక్స్ బాక్స్లోకి. ఎందుకంటే అంత పెద్ద లడ్డు తినలేడు వాడు, తి పైగా నువ్వులు కదా వేడేమోననేసి ఇలా చిన్న చిన్న లడ్డూలు చేశాను. మీరు కూడా ఒకవేళ ట్రై చేస్తే ట్రై చేసి నాకు చెప్పండి కామెంట్లో ఎలా ఉందో. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అండ్ నెయ్యి కూడా అవసరం లేదనమాట, చాలా ఆయిలీగా ఉంటాయి లడ్డూలు. అండ్ ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీ అయితే సిక్స్ థర్టీ అయిపోయింది, సిక్స్ పిఎం వరకు అన్నాను, సిక్స్ థర్టీ అయిపోయింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.